శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరి తెచ్చిన మారేడు దళములు నీ పూజకు. మారేడు నీవని ఏరేరి తెచ్చిన మారేడు నీవని ఏరు తెచ్చిన మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తెచ్చిన నీ పూజకు. శివ శివ శంకర హర హర శంకర.
అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. మన కార్తీక మాసం మొదటి రోజు బుధవారం రోజు, మంగళవారం రోజు. ఇప్పుడు నేను చూపిస్తా ఉండేది అయితే మంగళవారం రోజు. మంగళవారం రోజు ఉదయాన్నే యథావిధిగా నిద్ర లేవడం, వర్షం అయితే వస్తుంది. ఇంకా వర్షం వస్తుంది కాబట్టి కింద ఏం చెత్త నూకేది లేదు, ముగ్గు పెట్టేది లేదు. గడప దగ్గర ఒక్కటి కడుక్కొని ముగ్గు పెట్టేసినాం. మనకు కార్తీక మాసం రాబోతుంది కదా, మనకు బుధవారం నుంచే కార్తీక మాసం. ఇది వచ్చేసి మీరు చూస్తూ ఉండేది మంగళవారం రోజు శివ దర్శనానికి వెళ్ళినాను. ఫస్ట్లోనే మీరు శివయ్య దగ్గర ఆ విధంగా ఏదో ఒకటి నాకు వచ్చిన పాటలు పాడుకుంటా పని చేసుకుంటా, ఆడుతూ పాడుతూ పని చేసుకుంటా, శివకేశవ నామాలు మరవకుండా ఈ నెలంతా పాడుకుంటా, సాధ్యమున్నంత వరకు దీపారాధన నాకు ఎక్కడ వీలైతే అక్కడ దేవాలయాల్లో ఎక్కడికన్నా వెళ్ళినా పెడతాను. ఇంట్లో తులసికోట దగ్గర తప్పకుండా పెడతాను. మనకు కార్తీక మాసం అంటే పాపాలు పోయే మాసం అనేసి పెద్దల నుంచి మనకు తెలిసిండేది. మన పాపకర్మలన్నీ పోతాయంట. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో ఒక్కొక్కరు ఒక్కొక్కటి అనుభవిస్తూ ఉంటాం. నేను ఎంత పాపం చేసుకుంటేనే ఈ జన్మలో అనుభవిస్తాననేది నా ఉద్దేశము. ఏదో మనము మనకు చేతనైన పూజలు ఈ విధంగా చేసుకుంటా అంటే కొంచెం పాపం పోతుంది, కొంచెం శాంతంగా ఉంటాము, కొంచెం అప్పటికప్పుడు కొంచెంగా పరిహారంగా ఉంటుంది. ఏ జన్మలో ఎన్ని జన్మల్లో పాపం చేసుకుంటే ఈ జన్మలో నాకు చిన్నతనం నుంచి వివాహమైంది, మా చిన్నబ్బాయి పుట్టిన తర్వాతే నా వయసు, నా పెళ్ళయిండేది మీకు చెప్తాలేండి ముందుకు పోయే వీడియోల్లోనూ. నా వయసు ఎంత వయసుకు నాకు వివాహమైంది, నాకు ఆరోగ్యం ఏ విధంగా అనేది మీకు ముందు పోయే వీడియోల్లో చెప్తాలేండి. నేను నెయ్యి ఎప్పుడు వెన్న ఆడిచ్చినా కానీ ఫస్ట్ కృష్ణయ్య దగ్గర సమర్పించేసి తర్వాత నెయ్యి కాంచుకుంటాను. ఎందుకంటే ఇంకా మనకు కార్తీక మాసం రాబోతుంది బుధవారం నుంచి కదా. బుధవారం రోజు తీసిన వీడియో కొంచెం మంగళవారంది ఉంది, బుధవారం రాబోతుంది అంటాను. ఇంకా ఆ విధంగా కృష్ణయ్య దగ్గర సమర్పించిన తర్వాత నెయ్యి కాంచుకుంటాను. అర్ధ కేజీ అయ్యిందిలేండి. హాఫ్ కేజీలో కొంచెం వచ్చేసేసి దేవుని పూజకి తీసుకుంటాను, కొంచెం వచ్చేసి నేను ఇంట్లో వాడడానికి తీసుకుంటాను. మనకుండే దాంట్లోనే భగవంతునికి కొంచెం పెట్టేసి నేను తీసుకుంటాను. కార్తీక మాసంలో దీపం వెలిగించడం వల్ల పుణ్యమే, మరి వచ్చేసేసి దీపదానం చేయడం వల్ల పుణ్యమే. మన దగ్గర ఉండేది 100 రూపాయలు ఉందనుకో, 2 రూపాయలు దానం చేసినా అది పుణ్యమే. మళ్ళీ శివపురాణం, కార్తీక పురాణం విన్నా మనకు వచ్చేసి పుణ్యమే. మళ్ళీ మనకుండే దాంట్లో ఏది దానం చేసినా, ఏది ఎవ్వరు అనుకూలం కొద్దీ స్నానం చేసినా, శివకేశవుల్ని ఇద్దరినీ కొలిసినా కానీ మనకు అదే ఫలితమే దక్కుతుంది. ఎవరు అనుకూలం కొద్దీ వాళ్ళు చేసుకున్నాము. ఎందుకంటేనా ఆమె అదే చేస్తుంది, నేను అదే చేయాలంటే చేయలేము. ఎందుకంటేనా వాళ్ళ ఆరోగ్య పరిస్థితి, వాళ్ళ కుటుంబ పరిస్థితిని బట్టి వాళ్ళు చేసుకుంటా అంటారు. మన ఆరోగ్య పరిస్థితిని బట్టి, మన కుటుంబ పరిస్థితిని బట్టి మనం చేసుకుంటాము. మనకుండే దాంట్లో మనం చేసుకోవాలా. ఎప్పుడే కానీ, ఏ రోజైనా కానీ, ఏ పూజ అయినా కానీ, ఏదైనా కానీ అంతే. ఆ విధంగా చేసుకుంటే మనం సంతోషంగా కుటుంబంతో ఉంటాము. ఇంకా నెయ్యి అంతా తయారైపోయింది. ఈ విధంగా అంతా వడేసుకొని కొంచెము దేవునికి తీసుకొని పూజ గదిలో పెట్టుకుంటాను. కొంచెం వచ్చేసేసి కిచెన్లో పెట్టేసుకుంటా. ఆ విధంగా నెయ్యి అంతా తయారైపోయింది. మరి వచ్చేసి మంగళవారం రోజు టిఫిన్కి వచ్చేసేసి కందిపప్పును, ఆలుగడ్డను, క్యారెట్ వేసేసి, దీన్ని బ్యాళ్ళ కారము అంటారు. ఆనియన్స్ ఎక్కువ వేసేసేసి కొంచెం మసాలా లైట్గా పెట్టేసి చేసేసినాను. నేను వచ్చేసేసి కాకరకాయ చేసుకున్నా. కాకరకాయ పులుసు ఇది నీళ్ళగా, చాలా నీళ్ళగా, ఉప్పు కారం పులుపు ఏం లేదు, అంత నీళ్ళగా చేసుకున్నా. ఎందుకంటేనా వర్షం వస్తుంది, చలి స్టార్ట్ అయిందనుకో కీళ్ళవాతం ఉండే వాళ్ళకు ఇంకా అధికంగా నొప్పి వస్తుంది, వాపులు వస్తాయి, ఎక్కడ నొప్పి వస్తుందో తెలియదు. చాలా జాగ్రత్తగా తినుకుంటా చాలా జాగ్రత్తగా ఉంటే కొంచెం ఆరోగ్యంగా ఉంటారు. టిఫిన్ అయిపోయింది. నెయ్యి స్టవ్ పైన పెట్టేసి గిన్నెలన్నీ శుభ్రం చేసేసినాను. శుభ్రం చేసేస్తే ఇంకా రైస్ ఒక్కటి చేయాల. రైస్కి ఏం పెట్టేసినానంటే సాములును బియ్యము కడిగి పెట్టేసిన. ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి కానీ శుభ్రం చేసేస్తే అవ్వకు వచ్చేసేసి కాకరకాయ పులుసు ఇచ్చి పంపించే. బేళ్ళకారం చేసినాను అవ్వ అంటే బేళ్ళకారం ముద్ద చేసినాను. సరే నాకు బేళ్ళకారం వద్దులే, మసాలా పెట్టింటావు, కాకరకాయ వెయ్యి అనింది. కాకరకాయ అంటే పులుసు పెట్టి బాగా చేస్తే బాగా తింటుంది అవ్వ. నేను నాకొక్కటే అనేసి చేసుకున్నా. ఇంక సరే అవ్వ అడిగింది అనేసి ఇచ్చి పంపిస్తేనా మళ్ళీ రిటర్న్ ఇచ్చి, దీంట్లో ఉప్పు లేదు కారం లేదు, ఇట్లా కూరలు తింటావు నువ్వు అనేసి రెండు అరిసేసి ఆడ పెట్టేసి పాయ. ఇంక సరేలే అనేసి ఇది వచ్చేసి మంగళవారం రోజు సాయంత్రము నేను దీపాలు బయటికి తీసుకొని వస్తానను పూజ గదిలో పెట్టేసేసి ఇంకా కరెంటు పోయింది. కరెంటు లేకుండా కానీ మన దీపాల కాంతిలో ఎంత బాగా వెలుగుందో కదా. దీపపు కాంతిలో కానీ ఇండ్లు వాకిండ్లు అన్నీ కలకలా ఆడుతూ ఉంటాయి. దేవాలయాలు అయితేనా కార్తీక దీపాలు సాయంత్రం వేళలో పెడతారు కదా. వీలుండే వాళ్ళు ఉదయం పెట్టుకుంటారు, సాయంత్రం పెట్టుకుంటారు. సాయంత్రం వేళలో కార్తీక మాసంలో దీపారాధన శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ చేస్తే చాలా మంచిదనేసి మనకు పెద్దల నుంచి వస్తుండేది. మనకు తులసికోట చుట్టూ ప్రదక్షిణ చేసేకుంటే చేసుకుంటే మంచిది. మన ఇంకా లేదు మనకు, మాకైతేనే చుట్టూ చేసేకి లేదు. నేను దేవాలయాలకు వెళ్ళినప్పుడు చేస్తా అట్లా. ఇట్లయితే మన చుట్టూ మనం చేసుకొని నమస్కారం చేసుకుంటాను. వర్షం వస్తుంది, కొన్ని బట్టలు ఉంటేనా బట్టలు వర్షం వస్తాన్నా ఇంకా అబ్బాయి విను ఇంకా వర్షం వస్తుంది బట్టలు ఉతికే అక్కగాని రాలేదు. మా వారి బనీన్లు అవన్నీ ఉతికిచ్చేస్తే మా బాబు ఇంక పైకి పోయేసేసి ఉతికేస్తాను. మా బాబుని అట్లా వీడియో తీనానా అంటే నేను కనపడుకోకుండా ఆ గ్రిల్స్ ఒక్కటి తీసినాడు మా బాబు. సరేలే అనుకొని ఇంకేం మాట్లాడాల. అప్పటికైతే చినుకులు పడుతున్నాయి, మాకు కొంచెం చినుకులు పడతాయి, కొంచెం వైపు పడదు టెరెస్ పైన కానీ. ఇంక ఇది కార్తీక మాసం మొదటి రోజు బుధవారం రోజు తీసినాను వీడియో. ఇంక ఉదయాన్నే యథావిధిగా లేసినాను, వర్షం అయితే వస్తానే ఉంది. ఒక పూలు కోసుకునే ఒక అరగంట మటుకు వర్షం రాలా, ఎట్లో రాలేదనేసి సంతోషం అన్నాను. మీకు ఇక్కడ లైట్గా కనిపిస్తాను చూడండి, పారిజాతం చెట్టు కింద ఆ పక్క నేల వర్షం వస్తానే ఉందిలేండి. బుధవారం అయితేనే సాయంత్రం దాకా వచ్చింది వర్షము. ఇంకా శివాలయానికి వెళ్ళలేనేమో అనుకున్నాను. ఉదయం అయితే నేను ఎట్టి పరిస్థితుల్లో చాలా తక్కువ వెళ్ళేది, పిల్లలు ఆయన లేకుంటే శివాలయానికి ఉదయం వెళ్తా కానీ, అది కానీ 9:30 10 గంటలకు వెళ్తా కానీ, లేదనుకో సాయంత్రం వేళలోనే నేను ఎక్కువ శాతం వెళ్ళేది. ఎందుకంటేనే ఉదయం నేను చేసేది చిన్న పనులు, నాకు కొన్ని పనులు కానీ ఇంట్లో ఎక్కువే ఉంటాయి. నిదానంగా అన్నీ సమకూర్చుకొని పోతాను. ఒకవేళ పోయినా అట్లా పోవడమా దర్శనం చేసుకోవడమో వచ్చేస్తా. 10 గంటలకు పోయినాను అనుకో ఒక గంట సేపు కూర్చొని బాగా మనసు తృప్తిగా, ఎవ్వరు ఉండరు ఆ టైంలో, నేను శివయ్య దేవుళ్ళు నేనే ఉంటానేమో దేవాలయంలో అనిపిస్తుంది.
ఇంకా ఆ విధంగా సాయంత్రం వేళ అయితే అందరూ ఉంటారు. ఉదయం 7 గంటలకు టైం కానీ 7 అవుతుంది. అప్పటికైతే పూజ అంతా 6:30కి అయిపోయింది. ఇంకా పూలు కానీ 6:30కి కోసుకొచ్చేసిన అప్పుడు కొంతసేపు ఆగింది వర్షం. శివకేశవులకి ఇద్దరికీ భేదం లేకుండా శివకేశవులకి ఇద్దరికీ కార్తీక మాసంలో పూజ చేసుకోండి, చాలా మంచిది. మనకు మారేడు దళాలు దొరికితే పెట్టుకుంటే మంచిది. మారేడు దళాలకు తులసి దళాలు కానీ పెట్టి పూజ చేయొచ్చు శివయ్యకి కానీ. ఒకవేళ దొరికితే పెట్టుకోండి. నాకైతేనే మారేడు దళాలు దొరకడం కొంచెం కష్టము. కార్తీక మాసంలో ఒక రోజన్నా దొరకాలనేసి అనుకుంటాను. ఆయన దయ దొరికితే పెట్టుకొని పూజ చేసుకుంటాను. అదే ఫలితమే వస్తుందంట తులసితో కానీ చేసుకుంటే. మనకు నీళ్ళు, విభూది, గంధము, ఆవు పాలు, పెరుగుతో చేసుకుంటేనా ఆరోగ్య ప్రాప్తి అనేసి నేను పెద్దల ద్వారా విన్నాను. చేసుకోవాలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాలు కానీ పెరుగు కానీ తేనె కానీ అట్లా చేసుకోవాలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి. ఈరోజు అయితేనా మొదటి రోజు విభూదితోను రోజులాగే జలం రోజు ప్రతిరోజు జలమే చేసేది మా ఇంట్లో. ఎప్పుడన్నా పర్వదినాల్లో అన్నీ చేస్తాను. ఈరోజు విభూదితోను జలంతో అభిషేకం చేసుకొని శివయ్యని ఈ విధంగా అలంకరించుకున్నాను. మళ్ళీ విష్ణువుకి కానీ, విష్ణు అలంకార ప్రియుడు శివయ్య, ఆ విధంగా పూజ చేసుకుంటాం కదా. మళ్ళీ కార్తీక పురాణం కానీ ఈ విధంగా మనకు టీవీలో పెడతానే ఎవరో ఒకరు పెద్దలు చదువుతానే ఉంటారు, ఏదో ఒక ఛానల్లో చదువుతూ ఉంటారు. మీరు పని చేసుకుంటా అయినా వినొచ్చు. ఒక్క 15 నిమిషాలు 10 నిమిషాలకి అంతా వినేయచ్చు. కొంచెం కేటాయించుకొని వింటేనా మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏదో మన ఏ జన్మలో ఏ పాపాలు చేసుకున్నామో పోతాయి ఇట్లాంటివి వినడం వల్ల. కానీ ఇక్కడ లైటింగ్ కనిపిస్తున్నాయి చూడండి. ఇది వచ్చేసి తూర్పు వైపు గుమ్మం దగ్గర ఇట్లా చక్కగా చూపిస్తాను చూడండి. నేను దేవాలయం దగ్గరికి వెళ్ళలేదు, అక్కడ లాస్ట్లో బండ్లు కనిపిస్తున్నాయి. అక్కడ గంగమ్మ గుడి అని ఉంది. ఆ గంగమ్మ గుడికి శుక్రవారం శనివారము జాతర. నేను వెళ్ళితే మటుకు తప్పకుండా తీస్తాను, మన ఇంటికి దగ్గరే, కానీ నేను వెళ్తే తీస్తాను. తులసి దగ్గర మటుకు తప్పకుండా పూజ చేసుకోండి. ఉదయం అవ్వకోకుండా సాయంత్రం వేళలో దీపారాధన చేసుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. తులసి కోట దగ్గర సాయంత్రం వేళలోనే ఎక్కువ ఫలితం అంట, పెద్దల ద్వారా విన్నా నేను. కానీ ఉదయం సాయంత్రం వీలైతే చేసుకుంటే చాలా మంచిది. నక్షత్ర దర్శనం చేసుకొని మనము ఏదో ఒకటి పలహారం చేసి పనుకున్నా చాలా మంచిది. ఎంత సాధ్యం ఉన్నంత వరకు ఆరోగ్యం సహకరిస్తే ఎంత తక్కువగా తింటే అంత మంచిది. సోమవారాలు, ఏకాదశులు, క్షీరాక్షి ద్వాదశి, పౌర్ణమికి ఉపవాసం ఉన్నా మంచిది. ఎవరు ఆరోగ్యాన్ని బట్టి, ఎవరు కుటుంబాన్ని బట్టి, ఎవరు కుటుంబాన్ని బట్టి ఆచరించుకుంటే మనం చాలా మంచిది. ఇంకొచ్చేసి మనము ఇంకా సాయంత్రం వేళకే అసలు అంతా నేలగానే ఆరిపోయింది చూడండి. ఇది 6:10 అయింది. తొందరగా చీకటి వచ్చేస్తుంది కార్తీక మాసానికి. కార్తీక మాసం నుంచి ఇంకా మనకు 3 మాసాలు చల్లగా ఉంటుంది చాలా. 6 గంటలు ఇప్పుడు టైం వచ్చేసి నేను ఈ వీడియో తీసినప్పుడు 6 గంటలే అయింది. ఎంత చీకటి ఉందో చూడండి. లైటింగ్ అయితేనే ఇటు సైడు అటు సైడు ఎంత బాగా కనిపిస్తున్నాయో, దీపాల కాంతి, లైటింగు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇవైతేనే ఒక 5-6 రోజులు ఉంటాయిలేండి, ఆ గుడి వాళ్ళే వేపించినారు. మరి వచ్చేసి మన ఇంటి ఎదురుంగే రామాలయం ఉంది కదా, ఆ రామాలయంలో ప్రతిరోజు ఆ స్వామిని అడిగినాను, నిత్యము దీపారాధన సాయంత్రం వేళలో శివాలయంలోను విష్ణువాలయంలోను దీపారాధన చేసుకునే ప్రాప్తి నాకు కలిగించయ్యా, నా పాపం ఏమన్నా ఉంటే తొలగించయ్యా అని కోరుకొని ఈ విధంగా విష్ణువాలయం అంటే రామాలయం అన్నా కృష్ణాలయం అయినా వెంకటరమణ స్వామి అయినా ఎవరి దగ్గర అయినా చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది ఆ అక్క నేను ఇద్దరం చేసుకున్నాము సంధ్యవేళలో. ఆ అక్క ఆ పక్క పెట్టింది, నేను ఈ పక్క పెట్టినాను. ఆ అక్కను వాళ్ళ పిన్నినే ప్రతిరోజు నిత్యము రామాలయంలో దీపారాధన చేసేది, అక్కడంతా నీట్గా శుభ్రంగా పెట్టేది. ఇంకే వాళ్ళిద్దరు లేని పక్షంలోనే మేము ఎవరన్నా కానీ చేస్తాము. ఇంకా మరి వచ్చేసి ఈ దీపారాధన అయితే శివాలయంలోకి వెళ్ళి మళ్ళీ శివాలయంలో కానీ చేసుకొని స్వామిని ఫస్ట్లో చూపిస్తూనే స్వామి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చినాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా అబ్బాయి వచ్చేసి వస్తానని ఫోన్ చేసినాడు. మా పెద్ద అబ్బాయి కానీ ఊరు నుంచి వచ్చినాడు. ఏం తింటావు నాన్న అంటే పప్పు అన్నం వడియాలు తింటానమ్మా అనే. నేను జొన్న రొట్టె బీపు రొట్టె ఎల్లో రొట్టె అంటే మా అబ్బాయికి ఇష్టం అనుకుంటే ఆ మాట అనే ఇంక సరే అనేసి పప్పు ఆల్రెడీ చేసేసినాను. ఇంకా రైస్ చేసేసి వడియాలు వేయించి ఇచ్చిన. నాకు మా వారికి అవ్వకు వచ్చేసి జొన్న రొట్టె చేసుకున్నా. మా అబ్బాయిని వడియాలు తీసుకురాపో నాన్న అంటే వడియాలు బయట పెట్టేసి ఫోను డబ్బులు అన్నీ దాంట్లోనే పెట్టినాడు. మనం మరొక వీడియోలో కలుద్దాం.